ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna స్వాగతం. సింహరాశి. ఈ సింహరాశిలో మఖా నక్షత్రం నాలుగు పాదాలు, పుబ్బా నక్షత్రం నాలుగు పాదాలు, ఉత్తరా నక్షత్రం మొదటి పాదం ఉంటాయి. మీ అందరికీ రెండు వేల ఇరవై ఐదు SEPTEMBER పదహారు నుంచి ముప్పై వరకు ఎలా ఉంటుందో చూద్దాం. మిత్రులకి మూడు ముఖ్యమైనటువంటి సూచనలు. నెలకి రెండు సార్లు జరుగుతున్నటువంటి నవగ్రహ నక్షత్ర పరిహార హోమాలు ఏవైతే ఉన్నాయో ఈ SEPTEMBER ఇరవయో తారీఖున జరుగుతాయి. ఈ నవగ్రహ నక్షత్ర హోమాలతో పాటుగా ప్రత్యేకంగా పితృదోషాలు, మాతృశాపాలు తొలగించేటువంటి హోమాలు జరుగుతాయి. ఆ రోజు SEPTEMBER ఇరవయో తారీఖు యొక్క ప్రత్యేకత, పూజల వివరాలు, ఈ పరిహారాల వీడియోలు అందజేస్తాను, చూడండి. ఈ రాశి ఫలితాలేక వీడియో వస్తుంది. అలాగే ఈ SEPTEMBER ఇరవై రెండవ తారీఖు నుంచి శరన్నవరాత్రులు, దసరా నవరాత్రులు ప్రారంభమవుతాయి. వాటి వివరాలు కూడా వీడియో అందజేస్తాను. ప్రతి సంవత్సరంలాగే ఈ సంవత్సరం కూడా విజయదశమి నాడు అక్టోబర్ రెండవ తారీఖున ఈ సంవత్సరం సామూహికంగా ఈ పూజలో పాల్గొన్న అందరి గోత్రనామాలు చండీ హోమం జరుగుతుంది. దాంతోపాటుగా మహాలక్ష్మి హోమం కూడా విశేషంగా జరుగుతుంది. ఆ వివరాలని ప్రత్యేకంగా వీడియో అందజేస్తాను, చూడండి. ఈ పదిహేను రోజులు ఎలా ఉంటుందో చూద్దాం. నైట్ ఆఫ్ సోర్డ్స్ ఇంకా తీసుకుందాం. ఎయిట్ ఆఫ్ పెంటికల్స్ ఇంకా కార్డు తీసుకుందాం. ఏస్ ఆఫ్ పెంటికల్స్ బాగుంటుంది. లైఫ్లో రీస్టార్ట్ అనేది ముఖ్యం. అయితే ఆ రీస్టార్ట్ చేయాలంటే కాలం కలిసి రావాలి, అదృష్టం కలిసి రావాలి, చేసే సామర్థ్యం మనకు ఉండాలి. మీ ప్రత్యేకమైన ప్రయత్నాలు ఏమీ చేయకుండా మీ పని మీరు చేసుకెళ్తూ ఉండండి. బద్దకించకుండా, మందత్వం లేకుండా మీ పని మీరు చేసుకెళ్తూ ఉంటే రీస్టార్ట్ అదే వస్తుంది మీకు. ఎక్కడ జీవితం ఆగిందో మళ్ళీ ప్రారంభమవుతుంది. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో కానీ, బంధుమిత్రుల్లో కానీ, రిలేషన్షిప్స్ ఇవన్నీ కూడా అన్నీ కూడా మళ్ళీ స్టార్ట్ అవుతాయి. డిస్కనెక్ట్ అయిన మళ్ళీ కలుస్తారు. మీరు కలుస్తారా వాళ్ళు కలుస్తారా అంటే రెండు అని చెప్పాలి. అయితే మీ ప్రయత్నం మీరు చేయాలి. మరీ కూర్చుండిపోకుండా మీ ప్రయత్నం మీరు చేస్తే ఆగిన పనుల్లో కదలిక వస్తుంది. మరలా మీకు జీవితంలో ముందుకు వెళ్ళడం కోసం ఏం చేయాలో అవన్నీ మీరు చేయగలుగుతారు. ఆర్థికంగా బలమైన మూమెంట్ వస్తుంది. వృత్తి విద్య వ్యాపారాల్లో లాభాలు వస్తాయి. మీ పని మీరు చేయండి, కష్టపడి పని చేయండి, జెన్యున్గా పని చేయండి, అంతే. నిజాయితీగా పనిచేస్తే అన్నీ కలిసి వస్తాయి మీకు. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past the world, present three of wands, future Eight of wands. మీ పాస్ట్లో ప్రత్యేకంగా చెప్పుకోదగిన సమస్యలు అంటే ఏం లేవు, బాగానే ఉందంతా కూడా. ప్రస్తుతంకి వచ్చేసరికి త్రీ ఆఫ్ వ్యాండ్స్. మీకు ఎదురు చూసినటువంటి ఆశించిన ఫలితాలు ఇవన్నీ కూడా మీరు పొందుతూ ఉంటారు. మంచి మార్పులు వస్తూ ఉంటాయి. జీవితంలో కోరుకుని పొందుతారు. ఫారిన్ ట్రావెలింగ్స్ కానీ, జా చేంజ్ ఆఫ్ జాబ్ కానీ, చేంజ్ ఆఫ్ లొకేషన్, ఇల్లు మారడం, ఇల్లు కొనుక్కోవడం ఇలాంటి పనులు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా కోరుకొని అన్నీ మీరు పొందుతారు, బాగుంటుంది. ఫ్యూచర్ కూడా ఎయిట్ ఆఫ్ వ్యాండ్స్ ఉంది, బాగుంది, మార్పులు వస్తాయి. స్థాన చలనాలు అనేవి కనబడుతున్నాయి. ఇల్లు కానీ స్థలం కానీ మార్పు ఏదైనా కనబడుతోంది. అనుకూల వాతావరణం క్రమంగా ఏర్పడుతూ ఉంటుంది, బాగుంటుంది. కుటుంబపరంగా సామాజికంగా ఎలా ఉంటుంది? కుటుంబపరంగా నైన్ ఆఫ్ వ్యాండ్స్, సామాజికంగా హ్యాంగ్డ్ మ్యాన్. కుటుంబపరంగా పెద్ద మీరు ప్రయత్నపరంగా మీరు చేస్తే తప్ప లేకపోతే మూమెంట్ రాదు, ఎదురు చూడాలి. మీ ఏదైనా మార్పు కోసం ఫ్యామిలీ మెంబర్స్ డిస్కషన్లు కానీ ఏమైనా ఉన్నాయా, లేకపోతే ఏదైనా మార్పు కోరుకుంటున్నారా, బంధుమిత్రులు రాకపోకలు మీరు వెళ్ళాలనుకుంటున్నారా, ఏదైనా ఇష్యూస్ రిజాల్వ్ చేయాలనుకుంటున్నారా, వాటి అన్నిటికీ మీకు కొంచెం వెయిట్ చేయాల్సి వస్తుంది ఇరవై ఐదు తారీఖు దాకా. ఆ తర్వాత కొంత అనుకూల వాతావరణం ఏర్పడుతుంది. సామాజికంగా ఎవరిని పట్టించుకోవద్దు. ఎవరిని మీ దగ్గరికి వస్తే మీరు మాట్లాడండి, లేకపోతే లేదు తప్ప ఎవరిని ప్రత్యేకంగా మీరు ఎవరిని స్పెసిఫిక్గా పట్టించుకోవద్దు. నడవని నడిచేదాన్ని నడవనియండి. అలాగా ఉద్యోగం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? పేజ్ ఆఫ్ పెంటికల్స్ బాగుంటుంది. అన్ని రకాల ఉద్యోగాల వాళ్ళకి బాగుంటుంది. ముఖ్యంగా ఫ్రెషర్స్ కానీ కొత్తగా జాయిన్ టూ త్రీ ఇయర్స్ అయిన వాళ్ళకి వాళ్ళకి కూడా మంచి వృద్ధి కనబడుతోంది. శాలరీ హైక్ కానీ, కొత్త జాబ్ కానీ, ప్రమోషన్స్ కానీ ఇలాంటివి ఏమైనా కానీ అనేక రకాల మార్పులు కనబడుతున్నాయి, బాగుంటుంది. చేసే ప్రయత్నాలు సిద్ధి కలుగుతుంది. ఉద్యోగం లేని వాళ్ళ పరిస్థితి ఉంటుంది. సిక్స్ ఆఫ్ కప్స్ రెఫరెన్స్లో ప్రయత్నం చేయండి. ఎవరైనా రెఫరెన్స్లో ప్రయత్నం చేస్తే బాగుంటుంది. ఎవరైనా ఆడవాళ్ళు మెటర్నిటీలో ఉండి జాబ్ మానేసి మళ్ళీ కొత్త జాబ్ కోసం ట్రై చేస్తూ ఉంటే వాళ్ళకి అవకాశం ఉంటుంది, బాగుంటుంది. ఉద్యోగం నుండి ప్రయత్నం చేసేవాళ్ళు కూడా వేరే ప్రాజెక్ట్ మారాలి అనుకుంటే ఆన్ సైట్కి వెళ్ళినటువంటి కూడా అవకాశాలు కనబడుతున్నాయి. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? పేజ్ ఆఫ్ హ్యాండ్స్ స్తబ్దంగా ఉంటుంది, భారంగా ఉంటుంది కాలం. ఏం చేయాలి అనేసి అర్థం కాని పరిస్థితి, అయోమయ స్థితి, నిస్సారంగా ఉంటుంది. ఏదైనా ఇన్వెస్ట్మెంట్ చేద్దామన్నా కానీ ఎంతవరకు ప్రాఫిట్స్ వస్తే తెలియని ఒక అయోమయంలో ఉంటుంది. ఆర్థికంగా ఎలా ఉంటుంది? ఫైవ్ ఆఫ్ పెంటికల్స్ కొంచెం అప్పు చేయవలసి వస్తుంది. ఏదైనా మీకు అప్పు ఇచ్చే సోర్స్ వెతికి పెట్టుకోండి, అప్పు చేయాల్సిన పరిస్థితి కొంతవరకు కనబడుతుంది. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? కింగ్ ఆఫ్ పెంటికల్స్ ఆరోగ్యపరంగా మీకు ఎలాంటి ఇబ్బందులు ఏమీ లేవు, బాగుంటుంది అంతా కూడా. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? త్రీ ఆఫ్ పెంటికల్స్ నోరు తెరిచి మాట్లాడాలి, నోరు తెరిచి సహాయం అడగాలి. మీకుండే సమస్య అని చెప్పి సహాయం అడగాలి, సలహాలు తీసుకోవాలి, సంప్రదింపులు చేయాలి. వాళ్ళే వచ్చి మన చేస్తారు అంటే అన్ని పనులు అవ్వవు. మీరు మూమెంట్ చేస్తే అవతల వాళ్ళు మూమెంట్ వస్తుంది. మీరు ఒక అడుగు వేస్తే అవతల వాళ్ళు పది అడుగులు వేస్తారు. ఆ ఒక్కడుగు వేయని భీష్మి కూర్చుంటే అవ్వదు మీకు. అందువల్ల సహాయం చేసేవాడిని చూసుకోండి. ఇక్కడ ఆర్థికమైన సపోర్ట్ తీసుకు అప్పు చేయవలసిన పరిస్థితి వస్తుందని చెప్పాను కదా, అలా మీకు కొంత సపోర్ట్ మీకు కావాల్సి వస్తుంది. మగవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? పేజ్ ఆఫ్ కప్స్ చెప్తాను. ఆడవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా?
ఏ ఫైవ్ ఆఫ్ కప్స్ వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? కింగ్ ఆఫ్ కప్స్ సంతానపరంగా ఎలా ఉంటుంది? ఫోర్ ఆఫ్ పెంటికల్స్ విద్యార్థుల పిల్లలకి ఎలా ఉంటుంది? Five of wands, five of swords మగవారు బాగుంటుంది, కార్యసిద్ధి ఉంటుంది, ఏ పని అయినా చేయగలుగుతారు, మితిమీరిన ఆత్మవిశ్వాసంతో ముందుకెళ్తారు, ఏ పని చేయగల కాన్ఫిడెన్స్ ఉంటుంది, బాగుంటుంది. ఆడవారి స్తబ్దంగా ఉంటుంది, సరిపుచ్చుకోవాలి, ఉన్నదాంతో సరిపెట్టుకోవాలి తప్ప లేని దానికోసం ఆశపడి టెన్షన్ పెట్టుకుంటే ఉపయోగం ఉండదు. ఉన్నదాంతో కొంత తృప్తి పడితే ప్రయత్నం చేయాలి. వైవాహిక జీవితం బాగానే ఉంటుంది, చెప్పుకోదగిన సమస్యలు అంటూ ఏమి ఉండవు, పర్వాలేదు. సంతానపరంగా ఆలోచన తెగదు. ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవడం విషయాల్లో వివాహం కానీ, ఉద్యోగం కానీ, ఉద్యోగం మార్పులు ఏదైనా ఇన్వెస్ట్మెంట్ చేయాలి వాళ్ళ పేరుని, ముఖ్యమైన నిర్ణయాలు ఏవైతే ఉంటాయో వాటిలో అది ఎడతగని ఆలోచన నిర్ణయం తీసుకోవడం కష్టం అవుతుంది. కంగారు పడకుండా ఒకటి రెండు సార్లు ఆలోచించండి. విద్యార్థుల పిల్లలు బాగుంటుంది, సక్సెస్ఫుల్గా ఉంటుంది, మంచి కాలేజ్ సీట్స్ కానీ ఇవన్నీ కూడా, ఫారిన్ ఎడ్యుకేషను అన్నీ కూడా బాగుంటాయి. నక్షత్రాల వారిగా తీసుకుంటే మఖ వాళ్ళకి ఎలా ఉంటుంది? టెంపరెన్స్. పుబ్బ వాళ్ళకి ఎలా ఉంటుంది? సిక్స్ ఆఫ్ వ్యాండ్స్. ఉత్తర మొదటి పాదం వాళ్ళకి ఎలా ఉంటుంది? Seven of wands. Makha నక్షత్రం వాళ్ళు తొందరపడకండి. ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవాలనుకుంటే ఒకటి రెండు సార్లు ఆలోచించి దానివల్ల సాధక బాధకాలు, వెనక్కి అడుగు వేయాల్సి వస్తే ఎలా వెనక్కి అడుగు వేయాలి, విత్డ్రా అవ్వాలంటే ఎలా విత్డ్రా అవ్వాలి, ఆ సోర్స్ చూసుకుని అడుగు ముందుకు వేయాలి. తొందరపడకండి దేనికి కూడా, నిదానంగా ఒకటి రెండు సార్లు ఆలోచించండి. పుబ్బా నక్షత్రం వాళ్ళు నడిపిస్తూ ఉంటారు, మామ అనిపిస్తూ ఉంటారు తప్ప గొప్పగా ఏం ఉండదు, కానీ సాటిస్ఫాక్షన్ ఉంటుంది. మాట పడకుండా గౌరవం కాలం గడుపుతారు, ఎదుటి మాటని అవకాశం ఇవ్వకుండా కాలం గడుపుతారు, పర్వాలేదు. ఉత్తరా నక్షత్రం మొదటి పాదం వాళ్ళకి ఊహించని చిక్కులు చికాకులు ఉంటాయి, అయోమయం కింద ఉంటుంది. ఒక మాట అంటే తక్కువ, రెండు మాట అంటే ఎక్కువ కింద ఉంటుంది, చికాకు చికాకుగా ఉంటుంది. ముఖ్యంగా ఈ ముగ్గురు కూడా ఉత్తర, మఖ, పుబ్బ, ఉత్తర ముగ్గురు కూడా మీరు ఇరవై రెండు ఇరవై మూడు తారీఖుల్లో అనవసరం ప్రయాణాలు చేయొద్దు, అనవసరం వాదనలు పెట్టుకోవద్దు. పరిహారం ఏం చేయాలి? మఖ వాళ్ళు ఏం పరిహారం చేయాలి? మూన్ చంద్రగ్రహాన్ని ఆరాధించండి, చంద్రగ్రహాన్ని జపం చేయించుకోండి. పుబ్బ వాళ్ళు ఏం చేయాలి? జస్టిస్ ప్రత్యంగిర హోమం చేయించుకోండి, లేదా అధర్వణ భద్రకాళి హోమం చేయించుకోండి. ఉత్తర వాళ్ళు ఏం చేయాలి? డెత్, డెత్ కార్డు కార్డు తీసుకోవాలి. టూ ఆఫ్ పెంటికల్స్ రాహుగ్రహాన్ని ఆరాధించండి, దుర్గాదేవిని ఆరాధించండి, దుర్గా కవచం చదువుకోండి, బాగుంటుంది. ఈ పరిహారాలు కూడా ఇరవై తారీఖు జరుగుతాయి. అదే రోజు పితృదోష పరిహారం కూడా జరుగుతుంది. లైట్ టెలికాస్ట్ వస్తుంది చూడండి. అలాగే దసరా కూడా ఉన్నాయి. దేవి నవరాత్రులు అమ్మవారు ఆరాధన చేసి సకల శుభాలు పొందండి. శుభం భూయాత్.